ఆఖరిగా నేను మనం చేసిన ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒకే బడిలో చదువుకున్న వాళ్ళు ఒకే ఆలోచన ఉన్నవాళ్ళు వేరు వేరు ఆలోచనల్లో వేళ బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఈ వేళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరకున్నాం అది అందరూ నేను కోరిక ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం దానికి అందరూ కూడా చేరుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చేస్తూ పెద్దలు రామకృష్ణ గారు మీకరంతో ఉన్నారు అందరూ అన్ని విషయాలు మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తూ ఆఖరుగా మాట్లాడటండి ఇష్టం ఉన్న తప్పట్లు కొట్టండి ఇష్టం లేని మాత్రం కట్టగలి ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు జనసేన నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళందరికీ కిడ్నాప్ చేసింది అంటే గత ఐదు సంవత్సరాల దుర్మార్గమైన పరిపాలన చేసి మన కార్యకర్తల మీద మన మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన నా కొడుకులు అవన్నీ కూడా పార్టీలో జాయిన్ చేసిన ఏ మనకు లేరా ఇంత సైన్యం ఇంత మంది ఆడవాళ్ళు ఉన్నారు ఎంతవరకు కురవాలు ఉన్నారు ఎంతమంది నాయకులు ఉన్నారు ఇంకేందుకండి మనకనే నేనటి వరకు మనం తిచ్చినోళ్ళు నినాటి వరకు మనం కేసులు పెట్టినోళ్ళు ఇంట్లో పార్టీలు వచ్చేస్తారండి దాన్ని మీరు ఎవరు దయించి నమస్కారం పెట్టేళ్ళు నమస్కారం పెట్టండి ప్రశాంతం పొందుతాం ప్రశాంతంగా పరిపాలన చేద్దాం ప్రశాంతంగా అభివృద్ధి చేద్దాం దాన్ని మీరు అందరూ సహకరించండి ప్రసవాలు కూడా సూచన చేయండి తీసుకుంటాం ప్రతిదానికి కామెంట్ చేసి మనం నిర్ణయం చేయకండి మేము ఎక్కడైనా తప్పు చేస్తే తప్పు జరుగుతుందని చెప్పండి మేము పాటిస్తాం మేము కూడా మనుషులే తప్పు చేయొచ్చు తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని తీసుకుంటాం ఆలోచిస్తాం తప్పుని సరిదిద్దుకుంటాం మాకే వేషిస్తు అవమానం కాదు అని ఒక్క కోరిక కోరికే మరి నేను తాల్సిపోయినా మీరు అందరూ శ్రద్ధగా విన్నారు దయచేసి అందరూ సహకరించండి ఈ కసింకోట నాకు పాతపరిచయమే మీ అంతా మర్చిపోయేదేమో మీ కోటకి మనం అంతా అప్పుడు మంచి రేట్ అరవై ఐదు కోట్లు డ్రింకింగ్ వాటర్కి నేను మిస్టర్ కూడా ఇచ్చాను ఇది మర్చిపోయిపోతున్నా సంపత్ నూట గ్రామాలు నూట ఇరవై గ్రామానికి అరవై ఐదు కోట్లు పంచాయతీరాజ్ కొనప్పు ఇచ్చారు మర్చిపో మర్చిపోతాం కదా